మెదడును తినే అమీబాగా పిలిచే ఒక ప్రాణాంతక ఇన్ఫెక్షన్ ఇప్పుడు కేరళ రాష్ట్రాన్ని వణికిస్తోంది. ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సెఫాలిటీస్ అనేటువంటి ఈ మెదడు వ్యాధి కారణంగా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 61 కేసులు నమోదు కాగా 19 మంది ప్రాణాలు కోల్పోయారు. గత కొద్ది వారాలుగా మరణాల సంఖ్య పెరగడంతో రాష్ట్ర ఆరోగ్య శాఖ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ హై అలర్ట్ ప్రకటించింది. గతంలో కోజికోడ్, మలప్పురం వంటి జిల్లాల్లోని ఈ ఇన్ఫెక్షన్లు బయటపడ్డాయని, కానీ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నట్లుగా అక్కడి అధికారులు చెబుతున్నారు. 3 నెలల శిశువు నుంచి 91 ఏళ్ల వయసు గల వ్యక్తి వరకు రోగులు ఉన్నారని వైద్య ఆరోగ్య శాఖ చెబుతోంది. ఇక కేరళ ప్రభుత్వ పత్రం ప్రకారం ఈ వ్యాధి కేంద్ర నాడీ వ్యవస్థను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని, అలాగే ఈ ఇన్ఫెక్షన్ మెదడు కణజాలన్నింటినీ కూడా నాశనం చేస్తుందని చెబుతున్నారు. దీని వలన చాలా సందర్భాలలో తీవ్రమైన మెదడు వాపు, కొన్ని సందర్భాల్లో మరణం సంభవిస్తుందని అధికారులు చెబుతున్నారు. నిగ్లేరియా ఫౌలెరీ సాధారణంగా సంక్రమిత నీటిలో ఈత కొట్టేటప్పుడు ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి అది మెదడుకు చేరుకుని సంక్రమణకు కలిగిస్తుంది. 1 నుంచి 9 రోజుల్లో ఈ వ్యాధి లక్షణాలు బయటపడతాయి. తీవ్రమైన తలనొప్పి, జ్వరం, వికారం, వాంతులు, మెడ బిగుసు, మానసిక గందరగోళం, సమతుల్యత కోల్పోవడం, మూర్ఛ రావడం జరుగుతుంది. కొన్ని రోజుల్లోనే వ్యాపించే ఈ వ్యాధి మెదడును తీవ్రంగా దెబ్బతీస్తుంది. వెచ్చని శుద్ధ జలాశయాలలో ఈత కొట్టేటప్పుడు ముక్కు మూసుకోవడం లేదా నోస్ క్లిప్పులు ఉపయోగించడం, అపరిశుభ్రమైన కొలనులు లేదా సరిగా నిర్వహించని వేడినీటి బుగ్గలలో ఈత కొట్టడం మానుకోవడం, నీటిని శుద్ధి చేసిన లేదా ఉడకబెట్టిన నీటిని మాత్రమే ఉపయోగించడం ద్వారా ఈ వ్యాధిని నివారించవచ్చని వైద్యాధికారులు సూచిస్తున్నారు.